Hello viewers, once again welcome back to మన యూట్యూబ్ ఛానల్. సో ఎలా ఉన్నారు ఒక్కసారి కమెంట్ చేయండి వ్యూవర్స్. సో అందరు బాగున్నారు అనుకుంటున్నాను. ఇంకా ఈ దసరా సీజన్ ఎలా సేల్ అయిపోయింది, ఇంకా ఏ వెరైటీస్ లో మీరు బిజినెస్ చేశారో కొద్దిగా నాకు ఒక్కసారి కమెంట్ చేసి చెప్పారా వ్యూవర్స్. లేకపోతే మన బిజినెస్ కి ఏదైతే సరిపోయే వెరైటీస్ కావాలనుకుంటున్నారో, సో ఇప్పటి వరకు దొరకట్లేదా, సో సూరత్ గుజరాత్ లో లొకేటెడ్ అయిపోయిన మన కేసర్ టెక్స్టైల్ కంపెనీకి వచ్చేసేయండి. ఎందుకంటే ఇక్కడ ప్రతి ఒక్క వెరైటీస్ అండి, అది తెలంగాణ అయినా లేకపోతే ఆంధ్రప్రదేశ్ అయినా ఏదైతే సరిపోయే కేటగిరీ, సరిపోయే వెరైటీస్ కావాలంటారు కదా, సో ప్రతి ఒక్క ప్రోడక్ట్స్ అయితే మేము తీసుకొచ్చేసాము. అదే కాకుండా సో ఫెస్టివల్ సీజన్ అంటే దసరా సీజన్ అయితే ఇప్పుడు రాబోయే దసరా సీజన్ ఆల్మోస్ట్ క్లోజ్ అండి. సో దసరా సీజన్ తర్వాత రాబోతుంది దీపావళి, దాని తర్వాత మ్యారేజ్ సీజన్స్ అయితే స్టార్ట్ కాబోతున్నాయి. సో దానికి అకార్డింగ్ కలెక్షన్స్ లో మేమైతే ప్రిపరేషన్ చేసేసాము. ఒక్కసారి నా బ్యాక్ సైడ్ మీరు చూడొచ్చు. సో ఇలా మంచి స్టాకులు అయితే మేము టన్ను టన్నులో తీసుకొచ్చేసాము, కంప్లీట్ గా మ్యానుఫ్యాక్చరింగ్ చేసేసి. సో ప్రైజెస్ అంతా మన కౌంటర్ లో ఎట్లయితే ₹799 నుంచి స్టార్ట్ అయిపోతుంది, అప్ టు 3K 4K లాంటి చాలా చాలా వెరైటీస్ లో మన దగ్గర వెరైటీస్ ఉన్నాయి. అదే కాకుండా మీరు ఎట్లయితే నా లాస్ట్ వీడియో చూసి ఉండొచ్చు, దాంట్లో కంప్లీట్ గా స్టాక్ అవుట్ అయిపోయింది కౌంటర్ నుంచి. సో ఇప్పుడు మేము కొత్త లేటెస్ట్ కలెక్షన్స్ అన్ని యాడ్ చేసేసాము. సో ఇటు సైడ్ చూసుకున్నా కూడా మీ స్టాకే, అగైన్ ఇటు సైడ్ చూసుకున్నా కూడా మీకు స్టాకే స్టాక్ కనిపిస్తుంది, ఒక్కసారి చూడొచ్చు. సో ఇదంతా రో అయితే మేము మొత్తంగా ఫుల్ ఫిల్ చేసేసామండి. అంటే మన దగ్గరకు వచ్చిన కస్టమర్ ఎవ్వరు కూడా డిసప్పాయింట్మెంట్ అయ్యి బ్యాక్ వెళ్ళొద్దండి. సో మన వరకు వచ్చిందంటే ఒక జెన్యున్ ప్రోడక్ట్, ఇంకో మంచి క్వాలిటీ ప్రోడక్ట్ డెలివర్ చేయాలన్నట్టే. సో ఇలా స్టాక్లు అయితే నింపేసాము. దీంట్లో వుడెన్ ప్యాకింగ్ ప్రోడక్ట్స్ కూడా మేము తీసుకొచ్చేసాము ప్రీమియం సెగ్మెంట్ లో. సో అరౌండ్ 2K 5K 3K లాగా కావాలనుకున్నా కూడా సో చాలా ప్రైస్ రేంజెస్ లో. అగైన్ ఇక్కడ సైడ్ కూడా చూసుకున్నట్టయితే కంప్లీట్ గా ఒక హౌస్ఫుల్ షో ఎలా ఉంటుందో కంప్లీట్ గా కౌంటర్ ని మేము అలా హౌస్ఫుల్ చేసేసామండి. సో వీడియోలో స్టార్టింగ్ లో నేను చెప్పాను కదా, ప్రైస్ రేంజ్ ₹799 నుంచి స్టార్ట్ అయితే అన్నట్టు. సో ఇవాళ ఈ వెరైటీ కూడా నేను స్టార్ట్ చేసేది ₹799 నుంచి స్టార్ట్ చేస్తే అప్ టు 999 దాకా వెరైటీస్ చూపిస్తానండి. 5 డిఫరెంట్ ప్రోడక్ట్స్ ఉన్నాయి మన దగ్గర. సో అలా అయితే మొత్తం కంప్లీట్ గా 55, 56 డిఫరెంట్ డిజైన్స్ వచ్చాయి. సో దాంట్లోకి వెళ్ళి నేను ఒక 5 అయితే షూట్ చేస్తున్నాను. ఒకవేళ మీకు ఈ వీడియో నచ్చినా, మీ ప్రోడక్ట్స్ నచ్చినా నాకు ఒక జెన్యూన్ కమెంట్స్ ఇచ్చినట్టయితే, సో అగైన్ ఇలాంటివి అంటే లేటెస్ట్ కలెక్షన్స్లో వచ్చిన ప్రోడక్ట్స్ అన్ని నేను కంటిన్యూస్గా మీకు చూపిస్తానండి. సో ఏదైతే ప్రోడక్ట్ సూరజ్ మీకు వీడియోలో చూపిస్తాడో అది మీ బెనిఫిట్ అవుతుంది, మీకు ప్రాఫిట్ అయిపోతుంది. అందుకే నేను వీడియోస్లో చూపిస్తాను. ఏ ప్రోడక్ట్ చూపించినా కూడా దాంట్లో మీకు ఒక మంచి మార్జిన్ ఉంటుంది, మంచి ప్రాఫిట్ ఉంటుంది. అవే ప్రోడక్ట్స్ అయితే నేను మీకు చూపిస్తానండి. సో దేంట్లో అయితే లాస్ ఉంటుందో ఆ ప్రోడక్ట్స్ మనం చూపించే పని పెట్టుకోము. ఎందుకంటే నా వీడియో చూసి ఒక లాస్ అవుతారంటే నాకు అది అవసరం లేదు, ఎందుకంటే అది చాలా బ్యాడ్ ఇంపాక్ట్ పడుతుంది నా పైన. అదే కాకుండా ఫెస్టివల్ సీజన్స్లో మెయిన్గా ఉంటుందని ప్రజెంటేషన్ అండి.
మీరు సూరత్ గుజరాత్ లో ఎక్కడ కూడా ప్రోడక్ట్ తీసుకున్నా సో ప్రోడక్ట్ అయితే బాక్స్ లో ఇస్తారు, కానీ మీకు బ్రాండింగ్ తోటి ఇస్తారు. ఎలా వాళ్ళకు కూడా అర్థమైపోతుంది మీరు ఎక్కడికి వెళ్ళి తీసుకొచ్చారో ప్రోడక్ట్. వాళ్ళు ఇప్పుడు ఇంటర్నెట్ ఇంత ఈజీ అయిపోయిందండి, డైరెక్ట్ తీసి సర్చ్ చేస్తే వాళ్ళకు కూడా జెన్యున్ ప్రైస్ అర్థమైపోతుంది. సో దాంట్లో మీతో రిలేషన్ బ్యాడ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి, అంటే రిలేషన్ బ్రేక్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. కానీ మన కేసర్ టెక్స్టైల్ కంపెనీ అట్లా కాదండి, ప్రతి ఒక్కళ్ళ గురించి ఆలోచిస్తుంది. చిన్న చిన్న బిజినెస్ మ్యాన్ నుంచి పెద్ద బిజినెస్ మ్యాన్ దాకా ప్రతి ఒక్క గురించి ఆలోచించి ఇలా సూపర్ అండి, వితౌట్ బ్రాండింగ్ తోడైతే మీకు ప్రోడక్ట్స్ ప్రొవైడ్ చేస్తారు. ఇక్కడ చూడొచ్చు మీరు. సో ఎక్కడ మీకు బ్రాండింగ్ కనిపించదు, డైరెక్ట్ జెన్యున్ గా మీరే మీ బాక్స్ అన్నట్టే సేల్ చేయొచ్చు. కావాలంటే మధ్యలో ఒకటి ఇక్కడ ఒకసారి ప్లేస్ మీరు అబ్జర్వ్ చేసుకున్నట్టయితే ఒక స్టిక్కర్ మీది, మీ షాప్ పేరు ఏది ఉన్నా కూడా ఆ స్టిక్కర్ మీరు ఇక్కడ పెట్టుకొని ఈ బాక్స్ మీరు మ్యానుఫ్యాక్చరింగ్ చేసినట్టు అయిపోతుందండి. సో చాలా బ్యూటిఫుల్ ప్రోడక్ట్స్ తీసుకొచ్చేసాను, ఒక్క దాన్ని మించిన ఒక ప్రోడక్ట్స్ అండి. సో ఎలా అయితే మీరు కలెక్షన్ చూసుకున్నాక 799 రూపీస్ నుంచి స్టార్ట్ చేస్తే అప్ టు 999 దాకా వెరైటీస్ చూపిస్తా. ఫస్ట్ ప్రోడక్ట్స్ మనం చూసుకున్నట్టయితే ఒక్కసారి చూడండి ఎంత బ్యూటిఫుల్ కాన్సెప్ట్ ఇది. సో డైరెక్ట్ నేను శారీ ఓపెన్ చేసి చూపిస్తాను ఈసారి, ఎందుకంటే మన కస్టమరు ఈ ఫెస్టివల్ సీజన్స్ వలన చాలా అంటే చాలా సంపాదించాలండి. సో నా ఆశ మొత్తం అదే. ఫస్ట్ ఇక్కడ పళ్ళు చూసుకోండి ఒకసారి, కంప్లీట్ రజవాడి థీమ్ అండి. పళ్ళు వచ్చేసి మనకు కంప్లీట్ ఒక ట్రెడిషనల్ ఏదైతే మన దగ్గర భారత్ అంటారు కదా, సో భారత్ వెళ్ళేటప్పుడు ఏదైతే థీమ్ ఉంటది కదా, పెళ్లి కొడుకు మన గుర్రం పైన కూర్చొని దాని వెనకాల రిలేటివ్స్ అందరు వెళ్తున్నట్టు అదంతా కాన్సెప్ట్ అయితే మనం ఇక్కడ పళ్ళులో తీసుకొచ్చేసాం చూడండి. ఒక మంచి ట్రెడిషనల్ ఇంకొక మ్యారేజ్ థీమ్ కాన్సెప్ట్ అని అయితే మీరు చెప్పొచ్చు. ఇదంతా వచ్చేసి మనకు కంప్లీట్ గా జరీ వర్క్ ఉంటుంది. సో బ్యూటిఫుల్ ప్యాటర్న్ అండి. అగైన్ బ్యాక్ సైడ్ మీరు చూసుకున్నట్టయితే ఇది అంతా కంప్లీట్ గా థ్రెడ్ ఎంబ్రాయిడరీ తోటి మొత్తం వీవింగ్ ప్రాపర్ ఫినిషింగ్ తోటి వస్తుంది. అంటే ఆఫ్టర్ వేర్ తర్వాత కూడా మీకు ఇచ్చింగ్ లాంటి ప్రాబ్లమ్స్ ఏమి ఉండద్దు అన్నట్టయితే ఈ ప్రోడక్ట్ మేము రెడీమేడ్ చేసామండి. అదే కాకుండా ఒక్కసారి ఫుల్ బాడీ పైన మీరు చూసుకున్నట్టయితే ఒక మంచి థీమ్ తోడైతే మేమైతే ఫుల్ బాడీ పైన వర్క్ చేసాము. అదే కాకుండా బార్డర్స్ పైన మీరు చూసుకున్నట్టయితే అగైన్ ఇక్కడ ఫ్లవర్ కాన్సెప్ట్స్ ఇంకా పికాక్ కాన్సెప్ట్స్, అదే విధంగా ఇక్కడ సైడ్ మీరు చూసుకున్నట్టయితే మంచి ఒక మ్యారేజ్ థీమ్ కాన్సెప్ట్స్ పైన అయితే వెరైటీస్ తీసుకొచ్చాము. సో 799 రూపీస్ లో మీకు ప్యూర్ సిల్క్ లో ఇంకా ఇలాంటి డిజైనర్ కాన్సెప్ట్ సూరత్ గుజరాత్ లో ఎవరు ఇయ్యారండి. సో వీడియోస్ లో చాలా చెప్తారు ప్రైస్ ఇంత ప్రైస్ అంత అని, కానీ ఒక్కసారి మీరు విజిట్ చేసినట్టయితే డైరెక్ట్ గా మోసపోతారు. మీరు వచ్చింది ఎందుకు వచ్చినామా అన్నట్టు ఆ క్వశ్చన్ మార్క్ ఉండిపోతుంది. సో మన కేసర్ టెక్స్టైల్ కంపెనీ అలా కాదండి, ఏదైతే ప్రోడక్ట్ మేము జెన్యున్ గా మీకు చూపిస్తున్నామో అదే ప్రోడక్ట్స్ మీకు అవైలబుల్ అయిపోతాయి. అగైన్ మీరు ఇంటి దగ్గరికి వెళ్ళి కూర్చొని తెప్పించుకుంటే ఈజీగా గ్రాబ్ చేయొచ్చు మీరు ఈ డీల్ని. ఒకవేళ లేదు మేము సూరత్కి వస్తాం అనుకుంటే మీరు వచ్చే వరకు ఇంకా కొత్త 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 డిజైన్స్ వచ్చేసాయి. సో ఆ డిజైన్స్ లో కూడా మీరు ఆ కలెక్షన్స్ యాడ్ చేసుకుని కూడా మీరు బిజినెస్ చేయొచ్చు. సో శారీ లెంత్ ఆల్రెడీ మీరు చూసేసారు, 6.30 meter cut. Again main part వచ్చేసి మనకి బ్లౌజ్ అండి. సో బ్లౌజ్ లో ఒక బ్రాండ్ సైన్ ఏదైతే ఉంటది కదా, సో ఒక్కసారి ఇక్కడ మీరు చూడొచ్చు. సో ఇది వచ్చేసి ఒక బ్రాండ్ సైన్ అండి. కంప్లీట్ గా సీజర్ కట్ ఎస్టిమేషన్. అగైన్ అదే కాకుండా శారీస్ మీరు ఎంత లైట్ కలర్ చూసారుగా, అగైన్ సేమ్ కాంట్రాస్ట్ ప్యాటర్న్ లో మీకు బ్లౌజ్ కూడా ఇక్కడ అవైలబుల్ అయిపోతాయి. సో ఇది వచ్చేసి మనకు కంప్లీట్ పికాక్ బ్రౌన్ కలర్ అని మీరు చెప్పొచ్చు. అదే కాకుండా ఎంత బ్యూటిఫుల్ గా ఉందో చూడండి, ఒక 2 టోన్ టచ్ అప్ ఫ్యాబ్రిక్ ఏదైతే ఉంటుంది కదా, సో ఆ టచ్ అప్ లో మీకు బ్లౌజ్ ఆర్టికల్ ఇక్కడ అవైలబుల్ అయిపోయింది. అగైన్ బార్డర్స్ మీరు చూసుకున్నట్టయితే కంప్లీట్ గా మోర్నీ కాన్సెప్ట్ అండి. సో బార్డర్స్ లో కంప్లీట్ గా మీకు మోర్నీ థీమ్ పైన అయితే ప్రోడక్ట్ అవైలబుల్ అయిపోతుంది. అదే కాకుండా ఎవరికైతే ఇంకా క్వశ్చన్స్ ఉన్నాయి కదా, సో 1 మీటర్ బ్లౌజ్ ఇంకా మాకు రావట్లేదు రావట్లేదు అనుకుంటే, సో ఒక్కసారి ఇక్కడ చూడొచ్చు, నా మెజర్మెంట్ మీరు చూడొచ్చు. సో ఇక్కడ వరకు నేను ఫింగర్ ఇది మొత్తం తెరిచేసి కూడా నేను మీకు మెజర్మెంట్ చేసి చూపిస్తున్నాను. ఎందుకంటే ఏదైతే ప్రోడక్ట్స్ నేను చూపిస్తా జెన్యున్ గా చూపిస్తా, ఏదైతే సేల్ అవుతుందో అదే చూపిస్తాను. సో సేల్ కానీ మనం చూపెట్టాము. అదే కాకుండా చాలా వెరైటీస్ వచ్చాయండి. ఇంకో సిల్క్ బేస్ లో తీసుకొచ్చేసాను. సో ఇది వచ్చేసి కంప్లీట్ లీచీ సిల్క్ ఇంకా టిష్యూ సిల్క్ లో కాంబినేషన్స్ లో కంప్లీట్ కాశ్మీరీ బూటీ కాన్సెప్ట్స్ లో తీసుకొచ్చారు. అదే కాకుండా చినోన్ లో కూడా చాలా మంచి బ్యూటిఫుల్ కాన్సెప్ట్ అండి. సో అగైన్ ఇంకోటి వచ్చేసి ఫుల్ వర్క్ అంటే మీనాకారి కలంకారీ కాన్సెప్ట్స్ ప్యాటర్న్స్ లో కూడా నేను తీసుకొచ్చేసాను with premium box packaging. Set అంటారా, set of 4, set of 5, set of 6 options ఉన్నాయి. సో ఏదైనా సెట్ వైజ్ పర్చేస్ చేయాలి, సింగిల్ పీసెస్ లో మనం డీల్ చేయం. సో మీకు ఒకవేళ దీన్ని ఫుల్ డీటెయిలింగ్ వీడియో చూడాలనుకుంటే మన యూట్యూబ్ ఛానల్ని ఈ రోజు సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేసుకోండి, ఇంకా కమెంట్ చేయండి మీరు ఎక్కడి నుంచి వీడియో చూస్తున్నారు. సో టెక్స్టైల్ బిజినెస్ లో ప్రాఫిట్ కావాలి, ఇంకా డైలీ బేసిస్ పైన అప్డేట్స్ కావాలనుకుంటే మన యూట్యూబ్ ఛానల్ ఈ రోజే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేసుకోండి. ఇంకా కంప్లీట్ గా ఏదైనా మీకు ఏ ప్రోడక్ట్ నచ్చినా కూడా నాకు కమెంట్ చేసి ఒక్కసారి చెప్పండి. సో మీకు కాకుండా మీ రిలేటివ్స్కి లేకపోతే మీ చుట్టాలకి ఎవరికైనా హెల్ప్ అయితే వాళ్ళకి ఈ వీడియో తురంత్ అంటే తొందరగా అయితే ఫార్వర్డ్ చేసేసండి. సో నెక్స్ట్ వీడియోలో ఇంకో మంచి కాన్సెప్ట్ తోటి వస్తా. అప్పటిదాకా టాటా, బాబాయ్, నమస్కారం.
साड़ी कुर्ती या हो लहंगा, सही दाम का नाम केसरिया, सही दाम का नाम केसरिया।